హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు అయితే చికెన్లోకి చింత చిగురేసి చికెన్ చేద్దామని చికెన్ కర్రీ. మరి మా చెట్టుకున్న చించిగురు కట్ చేసుకోవటానికి వచ్చానండి. చాలా బాగుంది చించిగురు అయితే, చూసారు కదా, చాలా లేతగా ఉంది. మొన్న మధ్య కట్ చేశాను, మన వీడియోలో పెట్టున్నాను, మళ్ళీ వచ్చిందండి. అందుకని మరి చికెన్లోకి చాలా బాగుందండి, నేను చాలాసార్లు వండాను. అందుకని ఈసారి మీకు వీడియోలోన చూపిద్దామని. చించిగురు చికెను బాగుంటుందండి, పచ్చి చింత చిగురు చికెన్ కర్రీ చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. మరి అది చూపిద్దామని చెప్పేసి మీకోసం చూపిద్దామని చెప్పేసి నేను కట్ చేయడానికి పైకి వచ్చానండి. ఈ ముదురాకులన్నీ కట్ చేసేసారనుకోండి కొన్ని, ఇదిగోండి ఈ ముదురాకులు, అవి మళ్ళీ కొత్త చింత చిగురు లేత చిగురు వస్తుంది అన్నమాట. ముదిరి కట్ చేసేస్తే లేత వేస్తాయి, లేతది మన పప్పులోకి అలా వేసుకోవచ్చండి, చికెన్లో కానీ ఫిష్ కర్రీలో కానీ. ఫిష్ కర్రీలో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అందరూ మళ్ళీ మొదలు పెట్టారండి, నానమ్మ తాతల కాలం నాటి మళ్ళీ వంటలు అవే రుచిగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ అందరూ కూడా అవే స్టార్ట్ చేశారన్నమాట. ఏదైనా పాత వాళ్ళు వండిన కూరలు చాలా టేస్ట్గా ఉండేయండి పుల్లల పొయ్యిల మీద, నిజంగా అంత బాగుండేదన్నమాట. మళ్ళా ఫస్ట్కే వచ్చేసారన్నమాట మన వాళ్ళు, అమ్మమ్మ నానమ్మ తాతమ్మలు వండిన ఆ కూరలకే మన వాళ్ళు మళ్ళా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు ఇప్పుడు. బయట ఎంత తిన్నా, ఎంత హోటల్లో తిన్నా కానండి అంతా కల్తీనే కదా ఇప్పుడు. అదే మనం స్వయంగా మనం వండుకొని తిన్నామనుకోండి ఎంతో టేస్ట్ వస్తుందండి కర్రీస్ అయితే. ఇక చింత చిగురంతా కూడా ఇదిగోండి పైకి కూడా చాలా కొమ్మలు ఉన్నాయండి. ఇదిగోండి కొమ్మలన్నీ కూడా లేత కొమ్మలు, లేత చిగురు, ఇవన్నీ కూడా కట్ చేసి చూపిస్తాను మీకు. నాకైతే ఇదిగోండి ఆకంతా కూడా ఇది 2 కేజీలు కేజీన్నర చికెన్లోకి సరిపోతుందండి. ఇది చించిగురు మన చెట్టు ఆకే కదా. ఇదిగోండి ఇంకా ఉంది. నేనైతే సగం చించిగురేమో చికెన్ కర్రీలోకి, సగం చించిగురేమో రేపు ఎప్పుడన్నా ఇంకొక రోజు ఎప్పుడైనా పప్పు చేసుకున్నప్పుడు చించిగురు పప్పులోకి సరిపోతుందన్నమాట. అలా ఉపయోగించుకుంటాను రెండు విధాలుగా. ఎందుకంటే ఇది కేజీ చికెన్లోకి ఎక్కువైపోతుంది అన్నమాట ఇది ఈ చించిగురు. అందుకని చెప్పేసి నేను కేజీ చించిగురులోకి కేజీ చికెన్లోకి ఇది ఎక్కువైపోద్ది అన్నమాట. అందుకని చెప్పేసి ఈ చించిగురిని నేను రెండు విధాలుగా ఉపయోగించుకుంటాను దీన్ని. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతేనండి తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.